Hi, hello, welcome back to my channel srinandan1213. ఈరోజు నేను పుల్ల పుల్లగా కారంగా ఉండే జోమ్ పచ్చడిని చేస్తున్నాను. అంటే ఇది బెండకాయతో చేస్తారు. ఇది జెల్లీలాగా ఉంటుంది కాబట్టి జోమ్ పచ్చడి అంటారు మా సైడు. ఇందుకోసం ఏం కావాలో చూద్దాం. ఫస్ట్ నేనైతే ఈ పచ్చడి కోసం 10 నుండి 11 వరకు పచ్చిమిరపకాయలు, 2 టమోటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే 7-8 బెండకాయలను తీసుకున్నాను. ఇవన్నీ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి పచ్చిమిరపకాయలు, టమోటోని కట్ చేసి వేసుకోవాలి. అలాగే చింతపండు, నెక్స్ట్ కట్ చేసుకున్న బెండకాయలని వేసుకోవాలి. ఇవి కొంచెం మునిగేంత వరకు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉంచుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయ్యి ఉంటే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇంకొక 5 to 10 minutes తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయి ముక్కలన్నీ సపరేట్ అవుతాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ కొంచెం చల్లగైన తర్వాత ఈ పచ్చడిని రోట్లో దంచుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చిని సపరేట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం సపరేట్ చేసుకొని అందులోకి ఉప్పు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మెత్తగైన తరువాత ఇందులోకి టమోటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. టమోటో అలాగే చింతపండు రెండింటిని ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు. దీనిని కూడా కొంచెం కోర్సుగా దంచుకోవాలి. ఇలా రోట్లో దంచుకుంటే పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుంది. మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది, అందుకని రోట్లో కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు కూడా మెత్తగా చేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. బెండకాయ ముక్కలు కూడా మెత్తగా అయిన తరువాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసి దంచుకోవాలి. ఆనియన్ కూడా మెత్తగా దంచుకోకుండా కొంచెం లేయర్స్ లాగా ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పచ్చడిని అయితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. కారంగా తినాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఇది. జస్ట్ 15 to 20 మినిట్స్లో ఈ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంతే అండి. వీడియోలో చూస్తున్నాం కదా, కోర్సుగా ఉంది కదా పచ్చడి. ఈ స్టేజ్లో మనము దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి ఎలాంటి పోపు కూడా వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలాగే తినేసేయచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ప్లీజ్ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి.